సో టూ ఇయర్స్ తర్వాత యాక్సెప్ట్ చేసినావా నువ్వు నీ లవ్ని?
ఆ! యాక్సెప్ట్ చేసిన ఇగ.
సో ఎన్ని రోజులు మాట్లాడుకున్నారు ఫోన్లో?
జస్ట్ ఫోన్ అంటే ఏముండదక్క. చాటే ఉంటుండే.
హ్మ్.
అట్లా అట్లా అట్లా.
మమ్మీకి చెప్పినావా? సీక్రెట్ గానే మెయింటైన్ చేసినావా?
ఏయ్ చెప్
చెప్పలేదు. చెప్పలేదు. ఓకే. హ్మ్.
ఫ్రెండ్స్ అని తెలిసినుండే అట్లా.
హ్మ్.
ఆ ఫ్రెండ్స్ అని కూడా తెలవదసలు.
హ్మ్.
నార్మల్‌గా అందరు ఇట్లా ఇంటికాడికి వస్తుండే అక్క.
హ్మ్.
మేమంతా టెన్త్ బ్యాచ్ అన్నప్పుడు లైక్ అందరు చుట్టుముట్టు ఉంటుండే. స్కూలు అయిపోగానే అందరు ఇట్లా ఇంటి మా ఇంటి ముందు నుంచే వెళ్తుండే.
అవును.
అట్లా మా క్లాస్‌మేట్స్ హాయ్ ఆంటీ బాగున్నారా? తిన్నారా? అట్లా అందరు పరిచయాలు ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు అందరూ మాట్లాడుతుండే.
హ్మ్. హ్మ్. ఓకే. సో అలాగా ఫ్రెండ్ అని తెలుసు అంతే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కట్ చేస్తే ఏమైంది? ఎలా డౌట్ వచ్చింది? ఎలా పట్టుకున్నావు నువ్వు? వేరే వాళ్ళు చూపించారా?
వేరే వాళ్ళు చూపెట్టడం కాదక్క. లైక్ నేను అంతగానో అక్క ఒకడు ఒక మొగోడు ట్రూ ఉంటే ఆమె ఎక్కడున్నా ఇది నాదేరా అని చెప్పి బతుకుతాడు.
హ్మ్. హ్మ్.
కానీ వన్స్ ఆమె మీద డౌట్ అనుమానం అనేది ఒక్కటి స్టార్ట్ అయిందంటే వాడు కట్టె కాలేదాకా పోదది.
హ్మ్. హ్మ్.
ఆ అనుమానం తెచ్చుకోదు అసలు ఫస్ట్.
హ్మ్.
అది నాకు పడ్డది.
ఓకే. నీకు ఆల్రెడీ వచ్చింది ఆమె మీద అనుమానం.
నేను వచ్చి అంటే అనుమానం ఎట్లొచ్చిందంటే నేను సిక్స్ మంత్స్ అన్‌బ్లాక్‌లో ఉంటుండే. ఇంకొక సిక్స్ మంత్స్ బ్లాక్‌లో ఉంటుండే. అట్లా ఒక వన్ టూ ఇయర్ అ అంటే ఏదో ఒక మ్యాటర్‌లో ఇట్లా గ్లిచ్.
ఎందుకు అట్లా గొడవ పెట్టుకునేదా ఇద్దరు? మరీ సిక్స్ మంత్సా? వన్ డే టూ డే కూడా కాదు.
గ్లిచ్ ఏదో ఒకటి ఇట్లా గ్లిచ్.
ఆ!
ఏదో ఒకటి అంటే మరి అంటే సిక్స్ మంత్స్ అంటే సిక్స్ మధ్యలో అట్లా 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 మాట్లాడడం.
ఆ! ఆ! హ్మ్.
వీక్స్‌కి ఒకసారి అట్లా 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 మాట్లాడడం.
హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడి లైక్ ఇగ అట్లా చేసి లైక్ అటు సైడ్ ఒకడిని ఆగం చేసింది. ఇటు సైడ్ ఒకడిని ఆగం నన్ను ఇటు నన్ను అటు వాడిని.
హ్మ్.
ఎటు కాకుండా ఇంకొకడు మధ్యలో వచ్చిండు వాడిని.
ముగ్గురు.
హ్మ్.
అమ్మాయికి అప్పటికి అన్ని తెలివితేటలు ఉన్నాయా?
ఆమె ఎంత పెద్ద క్యాండిడేట్ అన్ని పెద్ద పెద్ద క్యాండిడేట్లు పనిచేసింది.
అని అట్లా అనదులే కానీ. ఆ! ఓకే. హ్మ్. సో నీకెలా దొరికింది?
అట్లాంటోళ్ళని, అట్లాంటోళ్ళని ఎన్నన్నా తక్కువనే అక్క.
హ్మ్.
మంచోళ్ళని ఎంత పొగుడుతామో చెడ్డోళ్ళని అంత తిడితేనే కరెక్ట్ ఆళ్ళకి.
హ్మ్. బాయ్స్‌లో కూడా ఉన్నారు కదా ఇట్లాగా.
బాయ్స్‌లు ఉంటారక్క.
ఆ!
లైక్ ఇప్పుడు అమ్మో! ఈ జనరేషన్‌లో బాయ్స్ తక్కువైపోయారు. కాలిక్యులేట్ చేసుకుంటే అది నీకు కూడా తెలుసు జనరేషన్ ఎట్టయిపోయింది.
<chuckles> ఆ!
పెళ్ళిళ్ళు చేసుకొని
అంటే బాయ్స్ అయితేనేమో ఏం కాదు. గర్ల్స్‌కి వచ్చేసరికి పెద్దగా చెప్తావు. బాయ్స్ రాగానే చిన్నగా చెప్తావు నువ్వు.
నేను బాయ్స్ అంటే అన్న అక్క నేను అన్నలకైనా, అక్కలకైనా ఒకటే ఈక్వాలిటీ.
హ్మ్. హ్మ్.
నేను మొగోడిని.
హ్మ్.
నేను బాయ్‌నే కదా మరి.
అవును.
మరి.
సో నీ విషయంలో అటు సైడ్ జరిగింది. కొందరు అమ్మాయిల విషయంలో ఇటు సైడ్ జరుగుతది.
ఇటు సైడ్ జరిగిందని అంటున్నా నేను.
అవును.
అట్లా.
హ్మ్.
ఎటో ఒక దిక్కు తప్పు ఉంటేనే అది బ్రే బ్రేకప్ అయిపోతది.
హ్మ్.
సో, నేను కళ్ళారా కొన్ని చూసినా ఇగ.
హ్మ్.
లైక్ ఒక ఆమె ఉంటది. ఒక ఫ్రెండ్ నా క్లాస్‌మేట్.
హ్మ్.
లైక్ వద్దు. ఇట్లా సెట్ కాదు.
హ్మ్.
లైక్ మా మమ్మీ చనిపోయిన ఫైవ్ డేస్‌కి నాకు తెలిసింది.
<gasps>
అప్పుడు ఇగ నేను నాకసలు ఏడుద్దామంటే కళ్ళలోకెళ్ళి నీళ్ళు కూడా రాలే.
హ్మ్.
అట్లా స్టక్ అయిపోయింది ఇట్లా మధ్యలో నాకేం అర్థం కాలే ఇగ.
హ్మ్.
ఇటు మా మమ్మీది ఎక్కువ మనకు మా మమ్మీ బాధే ఉంటది కదా అక్క. అదే కంటిన్యూ అయిపోయింది.
హ్మ్.
ఆ బాధ, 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 బాధలోకెళ్ళి మర్చిపోతూ సడెన్‌గా ఇగ ఇట్లా ఒక లైక్ నేను ఆ దేవుడిని ఒకటే కోరుకున్నా. మా మమ్మీని అయితే దూరం చేసేసినావు.
హ్మ్.
కానీ తల్లిని దూరం చేసినావు, తల్లి లాంటి పిల్లని మాత్రం ఇయ్యి అని చెప్పేసి అదొక్కటే కోరిక కోరుకున్నాను నేను. గట్టిగా కోరుకున్నా అది కూడా.
హ్మ్.
లైక్ ఒక వన్ అవర్ నీల్ డౌన్ చేసి గట్టిగా కోరుకున్నా అది.
హ్మ్.
అది నెరవేరింది.
హ్మ్.
హ్మ్.
నెరవేరింది అంటే ఉంది ఇప్పుడు.
హ్మ్.
<laughs> ఓకే. సో అంటే తను ఏమైనా ఎక్స్క్యూజ్ చేసి సారీ చేయి ఇంకా చేయను మళ్ళీ ఏమైనా నా- అట్లాంటి వర్డ్స్ ఏమైనా యూజ్ చేసిందా? చెప్పిందా?
అట్లా ఒక త్రీ, ఫోర్ టైమ్స్ అయితే మనం యాక్సెప్ట్ చేసినాం మనం.
ఆ, అప్పుడు కూడా యాక్సెప్ట్ చేసావా?
అప్పటికే యాక్సెప్ట్ చేసినాం. ఎందుకంటే మనది అంటే పువ్వు లాంటి మనసు మనది.
ఆహా!
మొగోళ్ళది.
ఆ.
<smacks lips> ఎంత తప్పు చేసినా ఒకసారి ఒక ట్రూ‌గా చేస్తే ఒక మొగోడు ఎన్ని తప్పులు చేసినా అక్క ఒక మొగోడు ట్రూ‌గా చేసిండనుకో అక్క, లైక్ ఆమెకి కడుపొచ్చిందా, ఇదొచ్చిందా అని చూడడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె పక్కనుంటే చాలనుకుంటాడు.
ఉమ్.
ఒక మొగోడు ఏ మొగోడైనా. పెళ్లి అయిపోయినా, ఆమెకి పిల్లలున్నా వాడు అవన్నీ పట్టించుకోడు.
ఉమ్.
ఆమె పక్కన ఉంటే చాలనుకుంటాడు.
ఓకే. సో అలాంటి ఆ, వాళ్ళు ఉన్నారంటావు ఇంకా ఉన్నారా?
ఉన్నారు, ఎందుకు లేరు? కొంతమంది ఉన్నారు.
ఆ. సో ఓకే, ఆఫ్టర్ that ఏం జరిగింది?
ఇక అట్లా యాక్సెప్ట్ చేసిన, యాక్సెప్ట్ చేసినాక కూడా కొంచెం ఇక నేను ఫిఫ్టీ టు ఫిఫ్టీ టు ఉన్నా.
ఉమ్. ఉమ్.
లైక్ ఎప్పుడు ఏ దెబ్బ తాకేది తెలియదు, పట్టేయాలా అని.
ఓకే.
ఏ దెబ్బ తాకినా తట్టుకునేంత శక్తి పట్టుకోలేవు. త్రీ టైమ్స్ అయినప్పుడు ఫోర్త్ టైం కాదని ఏ మొగోడు అనుకోకుండా ఉంటాడు అక్క.
త్రీ టైమ్స్ అసలు ఎలా ఎక్స్క్యూజ్ చేసావు నీ మైండ్ సెట్ కి?
ఇక
ఓకే.
అప్పుడు అట్లా అయిపోయింది ఇక.
కానీ ఒకటైతే రియలైజ్ అయ్యావా, ఒకసారి చేస్తే మళ్ళీ చేయరు అనుకోవడం మన తప్పు, వాళ్ళు అదే చేస్తారు మళ్ళా.
అదే చేస్తారు. కాకపోతే మనకు తెలియకుండా ఉండనిస్తారు అంతే.
అంతే. కానీ సేమ్ యాజ్ it is మొగోళ్ళైనా ఆడోళ్ళైనా.
అంతే, ఎవరైనా అంతే.
ఉమ్. కానీ
ఒక తప్పు చేస్తే ఖచ్చితంగా అది దొరకకుండా సె ఫస్ట్ టైం దొరికిరనుకో దాన్ని ఏడుపుతోని కవర్ చేస్తారు.
సెకండ్ టైం దొరక ఆ.
సెకండ్ టైం దాన్ని మనకి దాచిపెట్టి నడిపిస్తూనే ఉంటారు కథ.
ఉమ్. అవును. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే అరే మారిపోతాడేమో చూద్దాంలే అని చెప్పేసి ఎక్స్క్యూజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ ని వాళ్ళే స్పాయిల్ చేసుకుంటారు.
కొంతమంది అట్లనే అనుకుంటారు. కానీ కొంతమంది కానీ కొంతమంది మారొచ్చు.
మేబీ చెప్పలేం.
మేబీ నైంటీ పర్సెంట్ మారుతారు కొంతమంది.
ఉమ్.
కరెక్ట్ నాలెడ్జ్ ఉంటే.
ఉమ్.
నాలెడ్జ్ లేనోళ్ళకి అదే ఇగ అట్లనే కంటిన్యూ అయితది ఇగ.
ఉమ్. ఓకే. సో ఇంకొకటి, ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా తప్పు చేయాలంటే ఆపోజిట్ పర్సన్ కరెక్ట్ గా లేకనే వీళ్ళు తప్పు చేస్తారు అని అంటారు. దాని మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే నువ్వు కరెక్ట్ గా లేవా ఆ టైంలో ఏమైనా?
ఆ టైంలో ఆ టైంలో నేనైతే కరెక్ట్‌గా అంటే అక్క ఇప్పుడు కరెక్ట్ క్వెషన్ అడిగినావు. ఇప్పుడు నేనొచ్చున్నా, ఎవరో వచ్చి ప్రపోజ్ చేస్తారు నా తప్పా?
ఉమ్.
నా తప్పు కాదు కదా!
తప్పేం కాదు కాదు.
యాక్సెప్ట్ చేసి నేను ఆమె వెనకాల కథ నడిపితే తప్పు.
అవును. ఉమ్.
మనం అట్లాంటి లెక్కలు చేయలే అప్పట్లో.
ఉమ్. సో కాబట్టి అవతల వచ్చింది చేసినావు. ఉమ్.
ఆమె కంటే మంచి మంచోళ్ళు చేసిర్రు.
ఉమ్.
అసలు అంత చిన్న ఏజ్ లో ఏంటో నాకు అసలు అర్థమే కాలేదు. Yes, so all right. So ఇప్పుడు ఇంకొక లవ్ బ్రేకప్ స్టార్ట్, బ్రేకప్ తర్వాత కొత్త లవ్ స్టార్ట్ అయింది అన్నావు కదా, అది ఎక్కడి వరకు వచ్చింది? నేను అసలు ఇంకా స్టార్ట్ అయింది అన్న అనుకోలేదు, నువ్వు ఇంకా అదే ట్రోమాలు ఉన్నావేమో అనుకున్నా.
స్టార్ట్ అయింది. జస్ట్ అంటే లైక్ ఇప్పుడిప్పుడే జర అట్లా అట్లా ఉందంతే అట్లా.
ఉమ్. ఉమ్. ఎలా పరిచయం?
హ్మ్.
ఎలా పరిచయం ఎలా?
పరిచయం అంటే ఇన్‌స్టానే.
అమ్మో, ఇన్స్టాగ్రామ్ లవ్వా? నమ్ముతావా నువ్వు ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లవ్ ఇవన్నీ?
<chuckles> అంటే లైక్ మీట్ అయినంక కొంచెం నమ్మకమొచ్చింది.
ఆ, ఓకే.
కొంచెం అంటే మొత్తం ఆమె క్రిస్టియన్ కాలేజ్ అంటే క్రిస్టియన్ వరకు మొత్తం డిగ్రీ వరకు.
ఓకే.
లైక్ ఆమెకి ఈడికొచ్చినప్పుడు <smacks lips> Christian కాబట్టి కాటిక ఎట్లా పెట్టుకోవాలో కూడా తెలవదామెకి.
ఉమ్. ఉమ్. మీరు హిందువా క్రిస్టియన్సా?
Like convert Christian.
మీరు కన్వర్ట్ అయ్యారు. ఫస్ట్ హిందూ ఉండేనా?
Gouds కాకపోతే కన్వర్ట్ క్రిస్టియన్.
గౌడ్స్. సో ఎందుకు క్రిస్టియన్లోకి మారాల్సి వచ్చింది?
ఇది కొంచెం మంచిగయిందన్నారు అప్పట్లో.
ఉమ్, అప్పట్లో సో ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా షిఫ్ట్ అయింది.
హ్మ్. మంచిగయింది. హ్మ్.
ఓకే.
షిఫ్ట్ అయిపోయినాం అంతే.
ఓకే. ఉమ్.
సో, అట్లా.
ఓకే. ఉమ్.
సో, నేను చూసిన క్వాలిటీస్ ఏందంటే లైక్ ఇప్పుడున్న జనరేషన్‌కి అమ్మాయిలు సిగరెట్ తాగుడు, ఇది చేసుడు, అది చేసుడు.
ఉమ్. ఉమ్.
లైక్‌ల కోసం అవి చేసుడు, ఇవి చేసుడు.
ఉమ్.
లైక్ అట్లా ఆ క్యారెక్టర్ కొట్టలే నాకు.
అమ్మాయి సోషల్ మీడియాలో ఉందా యాక్టివ్ గానే, నాన్ యాక్టివా?
ఏ Non active.
Okay, so అలాంటి వాళ్ళు అయితే నచ్చుతారు. చెప్పు.
అలాంటోళ్ళని కాదక్క.
<laughs> ఆ, అబ్బాయిలకు కావాల్సింది అదే కదా, యాక్టివ్ గా ఉండకూడదు, అమ్మాయి పోస్టులు పెట్టకూడదు, ఎవరికి లైకులు కొట్టకూడదు, ఎవరిని ఫాలో అవ్వకూడదు.
లైక్ ఇప్పుడు అట్లా అని ఏం లేదు. లైక్ ఆమెకి ఇన్‌స్టాగ్రామ్ అంటూ ఉంటది కదా! ఎవ్వరికన్నా.
ఆ, ఆ.
ఉంది. కానీ పోస్టులు ఇవి ఇవి
నీ అన్ని పోస్టులు అయితే పెట్టదు కదా, నీ అన్ని పోస్టులు వీడియోలు అయితే పెట్టదు కదా, ఉండవు అదే కదా.
అస్సలు ఉండనే ఉండవు.
ఆ, ఓకే.
లైక్ వీటి మీద ఉండదు ఆమెకి. లైక్ స్టడీ ఆహ్, క్రైస్ట్‌ని ప్రే చేయడం.
ఉమ్. ఉమ్.
లైక్ అందులో ఏమంటారు ఇప్పుడు భక్తి అనేది అంటే దాన్ని సేవ చేస్తారు అంటారు కదా!
ఆ, ఆ.
సేవ.
ఉమ్.
సేవ చేయడం.
ఓకే.
ఫాస్టింగ్ పీరియడ్స్ ఉండడం.
ఉమ్.
లైక్ అలా కొంచెం చాలా
పద్ధతి.
పద్ధతి ఉంటదల్లా.
ఉమ్. సో ఎన్ని రోజులు అబ్జర్వేషన్ లో పెట్టావు ఇవన్నీ?
అబ్జర్వేషన్ అని ఏం లేదక్క. పెట్టిన ఒక వన్ మంత్ పెట్టినా.
One month. ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఆమెనే చేసింది.